హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అంతా ఫుల్ వీడియో అది లేదు. మాలకొండ నుంచి సగం మా ఫోన్లో ఛార్జింగ్ లేదు. మాలకొండ అంటే పై కొండ నుంచి దిగొచ్చే దారి అనమాట. ఏడు దాకా దిగొచ్చాము పై నుంచి.
నుంచి బండల్లో వాటర్ బండ
ఇంక నుంచి స్టార్టింగ్. ఇగో చూడండి ఎన్ని కొండలు, ఈ కొండల మధ్య దారి, చెట్లు కానీ అన్నీ మాలకొండ నుంచి దిగే దారి ఫ్రెండ్స్.
ఏమే కోతలు లాక్కుపోతుంది
ఇంకనైతే నేను మాట్లాడే ఓపిక లేదు, రొప్ప వస్తుంది కాబట్టి. ఓకే, చిన్నగా దిగత్తా. అప్పటి నుంచి ఎడకొచ్చేళ్ళకి వాసన ఎక్కువ అయిపోతుంది
బండలు.
కొండల్లో.
గుహలు ఒకటి, గుహలు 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 అంతా రుచులు ఆపస్ చేస్తున్నారు. లోపల
ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇల్లులు కోరికలు తీర్చుకునే వాళ్ళకి, ఇల్లులు లేని వాళ్ళు రాళ్ళు పెట్టిపోతారనమాట, ఇల్లులు వస్తాయని. ట్రస్ట్. అయ్యో అవుట్ ఛార్జింగ్, ఛార్జింగ్ అవుట్.
ఆపు.
చెట్లు, ఈ చెట్టుల ద్వారా కోతులు చాలా పళ్ళు తిని ఇక్కడే బతికేస్తున్నాయి అన్నమాట. చాలా పళ్ళు ఉండే చెట్లు. ఈ దారి అనమాట, ఇలా ఉంటుంది దారి. కొండ మీదకి పోయేదానికి అట్టు మెట్లు ఉంటే దిగొచ్చేదానికి ఇట్టు దారి.
ఆపేకపోతే
సరే ఫ్రెండ్స్, ఛార్జింగ్ అయిపోయింది అనుకోవద్దు, ఫుల్ తీలేకపోతున్నాను. టింగ్ అని కొట్టింది ఇందాక, ఇప్పుడు స్విచ్ ఆగిపోయింది అనుకో, అస్సలు ఫోన్ చేసేదానికి కూడా ఉండదు
ఆఫ్ అంటే పూర్తి కాకుండా ఆఫ్ పెట్టు. ఆడ దప్ప చేసి అక్కడ
ఫ్రెండ్స్. ఇది మరీ లోయ చూడండి, దారి ఎట్టుందో చూడు
ఇది అట్ట పడేది. ఎన్ని చేసిన జనం
కిందకి. ఈ కొండల మీద నుంచి మేము వచ్చాము, ఈ నుంచి ఈ నుంచి ఇలా కిందకి చూడండి.
దిగేదానికి ఎక్కేటప్పుడు ఎట్ట ఎక్కేటప్పుడు
మా ఆయన మా అత్త దిగుతూ ఉన్నారు.
ఎన్ని కొండలు ఈ అడవి చెట్టల్లో కొండల మధ్య వెలిసే మాలకొండ స్వామి. ఇక్కడ వారానికి ఒక్కసారి గుడి తీస్తారనమాట, అది శనివారం. మా అత్త కాడికి పోదాం. ఇక్కడైతే పులులు ఇప్పుడు కనపడలేదు, మేము ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం. కోతులు మట్టుకు వెళ్ళవ, కోతులు ఉండి చెప్పడం మర్చిపోయా ఫ్రెండ్స్, కోతులు ఉంటే జాగ్రత్తగా రండి. అంటే మిమ్మల్ని ఏం చే మీ చేతుల్లో ఏమంటే కరెక్ట్గా లాక్కోపోతాయి ఫ్రెండ్స్. ఇది కూడా దారేను. ఇక్కడ నుంచి చూడండి లోయ లాగట్టున్నాయి మెట్లు. నేను కొంచెం కొంచెం ఛార్జింగ్ అయిపోయింది కాబట్టి ఆపేస్తలే, ఇక్కడ ఒక్కరు దారి చూపిద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఫ్రెండ్స్ ఏం పూలో తెలియదు. ఇప్పుడు నేను ఈడ తీస్తుంటే ఈ చెట్టుకున్నాయి పిచ్చి నిమ్మ చెట్టు అనుకుంటున్నాను. చూడండి పూలు పిచ్చి నిమ్మ చెట్టు అనుకుంటున్నాను. బాగా తెల్లంగా ఉన్నాయి, చెట్టు అంతా పూలు పూస్తున్నాయి. అంటారు కదా అడవుల్లో ఎన్నో చెట్లు ఉంటాయి, మొక్కలు ఉంటాయని. కోతులు అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను. దారిలో యదాలం కూర్చొని ఉంది చూడండి ఒకసారి, మత్త సైజు వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయము రూట్ అనమాట, లోపలికి స్వర్గంలో ఉంది శివాలయం రూట్ రూటు. ఇది బోర్డు చూడండి, ఎక్కడ కూడా ఐదు గంటల దాకే తర్వాత మునేశ్వర స్వామి వస్తారంట. ఇక్కడ బోర్డు శివ, ఇది లోయలో ఉంది. అంటే ఛార్జింగ్ అయిపోయింది, చూపిస్తాను ఒకసారి. మత్తు బతా ఉంది. ఇది లోయ అంటే ఇలా బావాలి, తీస్తున్నా, ఇలా బావాలి
బండలు కొండలు.
చూడండి ఫ్రెండ్స్. ఈ కొండలు ఒక్కసారిగా అటు ఇటు చీల్చుకొని పోయినట్టుగా ఉంది శివయ్య. ఈ కొండల మధ్యలోంచి పోవాలి. అయితే అంత లావుటోళ్ళైనా పడతారు ఫ్రెండ్స్. అది శివయ్య చూడండి,
పది సంవత్సరాలు.
చూడండి ఇది లోయ, దారి. ఇది శివయ్య గుడి లోపల. ఇది టెంపుల్ శివయ్యది గుడి. మేము వచ్చిన శివయ్య గుడి ఇదే ఫ్రెండ్స్.
అదే
మీకు శివయ్య దర్శనం చేపిస్తాను
నువ్వు అన్నం తిని రాపో.
చూడండి.
అన్నీ దాంట్లో పెట్టి.
ఇక్కడ నుంచి
ఫోటో దిగు, ఫోటో.
లేదు లేదు.